నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G9 news Telugu. కువైట్లో ఏలూరు మహిళ ఎమ్మెల్యే బాలరాజు స్పందన. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం మర్లగూడెం గ్రామానికి చెందిన శంకురమ్మ అనే మహిళ తాను కువైట్లో ఇబ్బందులు పడుతున్నట్లు ఓ వీడియో విడుదల చేసింది. తినడానికి సరైన తిండి లేదని, నరకయాతన అనుభవిస్తున్నానని, ఎలాగైనా తిరిగి స్వగ్రామానికి వచ్చేలా చూడాలని కోరింది. ఆ వీడియో చూసిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు స్పందించారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి శంకురమ్మను స్వగ్రామానికి తీసుకువస్తానని ఆమె కుటుంబానికి హామీ ఇచ్చారు.
పట్టించుకోవట్లేదు, చూస్తలేదు. అది మీరే కతి సహకరించి ఇక్కడికి రప్పించండి.
అడ్రస్ ఎలాగా? అడ్రస్ ఎలాగా?
మాకు తెలవదండి.
ఫోన్ మాట్లాడుతుందా?
మాట్లాడుతుందండి.
ఫోన్ మాట్లాడితే నాకు అడ్రస్ అయ్యి చెప్పండి.
సరే.
నేను చంద్రబాబు నాయుడు గారితో రేపు మాట్లాడి రప్పిస్తాను. చిన్న
చెప్పండి సార్.
నేను మాట్లాడతాను ఇప్పుడు, రప్పిస్తాను, రప్పిస్తా, సరేనా? సరే, నేను రప్పిస్తా.
లైన్లో ఉండు ఒకసారి.
హలో,
హలో
ఎవరమ్మా?
మా, నేను ఎమ్మెల్యే పోలవరం అమ్మా.
చెప్పండి సార్.
ఏంటమ్మా అక్కడ ఇటు ఇష్యూ జరిగింది కదా, ఏంటి ఆవిడ పంపిస్తున్నారా, ఏం చేస్తున్నారు?
పంపించేస్తాం సార్, వచ్చేస్తానంటుంది అమ్మాయి. నేను ఇప్పుడే మాట్లాడానండి. అంటే మొదటిదాకా ఇల్లు మార్చమందండి. మేడమ్మ సారు మంచోళ్ళే, పెద్దమ్మ బాగానే ఉంది అనేదండి. అంటే సరేలే అమ్మ, మరి అయితే మేడమ్మ సార్ మంచోళ్ళే, ముగ్గురు మనిషి ఉంటే ఇల్లు చాలా మంచిది, నాకు ఒకదానికి ఎక్కువైపోతున్నారంటే అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అంటున్నారు కానీ పెద్దమ్మ రప్పించలేదు. అంటే నువ్వు బాగా చేతనమేమోనమ్మా, అందుకనే ఇంకొక ఆవిడ రప్పించలేదు అని అంట. మేడంతో చెప్తే మేడం అడిగినా ఇంకో మనిషి వస్తుందని చెప్పేదండి ఆవిడ.
సరే, మీరేం చేస్తారంటే ఆవిడని అక్కడ నుంచి బయటకు తీసుకొచ్చి మన ఇండియాకి వచ్చేంత వరకు బాధ్యత మీదే.
అలాగే సార్.
ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ నాకు ఫోన్ చేయాలి.
అలాగేనండి.
సరే, ఓకే, అలాగే. హేమంత్, ఆవిడ బాధ్యత తీసుకొని పంపిస్తుందంట. ఓకే, బయలుదేరుతాం.